మీ అందరికి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ముందుగా కాలం రామ్ రెడ్డి గారికి నా అదే నమస్కారం ఈ ప్రత్యేకించి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక టూరిజం మీద చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరగాలి ఏమాత్రం ఒక కాలుష్యం లేని ఎక్కువ మంది అన్స్కిల్డ్ వారికి ఉపాధినిచ్చే పరిశ్రమ ఇది ప్రస్తుతానికి వార్షిక సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ అభివృద్ధి ఉన్న పరిశ్రమ ఇది ఏ కంట్రీ ప్రోగ్రెస్ అవ్వాలన్నా ఏ స్టేట్ ప్రోగ్రెస్ అవ్వాలన్నా టూరిజం మీద సో రాష్ట్రంలోనే ముందు చాలా అనేక సమయం మేము అందరితో చెప్పింది అంటే రిలీజియస్ టూరిజం ఒకటి ఎక్కువ టూరిజం అడ్వెంచరస్ టూరిజం చాలా స్కోప్ ఉన్నది ఇవన్నీ ముందు తీసుకురావాలనేది ముందు ప్రీ గవర్నమెంట్ ఎలక్షన్ టైంలో మాట్లాడింది ఈ రోజున వాస్తవ రూపం దాచడానికి ఈ మీటింగ్ మనం ఏర్పాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన గైడెన్స్లో ఇవి మీటింగ్ వెళ్తాం మీరు చెప్పిన మాటలు సార్ ప్రత్యేకించి టూరిజం పాలసీని ఇవాల్వ్ చేయడానికి వీ హావ్ గ్రేటెస్ట్ స్కోప్ మీరు చెప్తున్నప్పుడు పివి నరసింహారావు గారు ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు యాత్రా బస్సులు స్టార్ట్ చేసి పలు దివ్యక్షేత్రాలు వచ్చినప్పుడు గుర్తొచ్చింది మీరు చెప్తా ఉంటాయి అవన్నీ వదిలేసాం ఈ రోజున అంటే చాలా మంది మనం టూరిజం అనగానే చాలా పెద్దవి అనుకుంటాం ఇప్పుడు ఏమైపోయింది టూరిజం అంటే వేరే దేశాలకు వెళ్ళడం అయిపోయింది తప్ప మనకి నేటివ్ టూరిజం అనేది ఇదే సో మీకంటే ముందు శాంతిప్రియ పాండే గారితో కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ కూడా చాలాసార్లు ఎక్కువ టూరిజం గురించి మాట్లాడడం ఎక్స్క్లూజివ్లీ ఒక ఎక్కువ టూరిజం పాలసీని కూడా ఇవాల్వ్ చేసాం ఐ థింక్ కమిటీ అండ్ కాపరేషన్ కూడా పెట్టాం దానికి సంబంధించి మీరు ఒక సింపుల్ గైడెన్స్ దీనికి మనకున్న ఈ గ్రేటెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అంటే నాకు మనం విదేశాలకి వెళ్ళి మనం దుర్గేష్ గారికి మీ దృష్టికి తీసుకొస్తున్నాం ఇప్పుడు ఉదాహరణకి మనం కర్నూలు వెళ్తే అక్కడ బ్లాక్ బాక్స్ ఉన్న క్షేత్రం ఏంటో ఏరి ప్రాంతం ఏంటది ఆధోని ఒకటి తర్వాత మనం సిద్ధ ఒకటి అంటే అపార్ట్ ఫ్రమ్ ఇప్పుడు కంటే కూడా ఇవన్నీ ఎక్కువ టూరిజం స్పాట్స్ లాగా ఉంటాయి మన సారీ అడ్వెంచర్ టూరిజం లాగా అంటే మనకి ఫ్యాంటాస్టిక్గా మనకి టెంపుల్స్ కానీ తర్వాత ఎక్కువ టూరిజం సైట్స్ కానీ ఇవన్నీ మరి మెయిన్ మన దృష్టిలో ఏం పెట్టుకోవాలంటే మీరు ఫిలిమ్స్ని చాలా పాపులర్ చేయాలి బిగినింగ్లో న్యూజిలాండ్ ఒకటి ఇప్పుడు ఈ మధ్యన యుక్రెయిన్ కానీ ఇవన్నీ ఏంటి అంటే ఫిలిమ్స్ మనం చాలా ఈజీగా ప్రమోట్ చేయొచ్చు అంటే ఇప్పుడు న్యూజిలాండ్ ఏమన్నది అంటే ఈవెన్ మనం మన మధ్య సింగపూర్లో కూడా ఇఫ్ యూ ప్రమోట్ వన్ ఫిల్మ్ దట్ విల్ బికమ్ యువర్ ఫ్యాంప్లెట్ మనం ఖర్చు పెట్టి తక్కువ వద్దేనో మనకి వచ్చే మైలేజ్ ఎక్కువ ఉంది అందుకని మీరు ఫిల్మ్ ఫ్రెండ్లీ కనుక కొన్ని అంటే చాలా క్లాసిక్ లొకేషన్స్ నేను చాలాసార్లు అనిపించేది వేస్ట్ గో అవుట్ ఆఫ్ కంట్రీస్ మనకి లోకల్ ఎంప్లాయ్మెంట్ కానీ దీనికి కానీ మీరు దీంట్లో ఒక్కడ ఇంక్లూడ్ చేయాల్సింది ఫిల్మ్ ఫ్రెండ్లీ అప్రోచ్ కనుక పెడితే లొకేషన్ లొకేషన్ చాలా బాగున్నాయి మీరు కనుక పెడితే ఇవన్నీ కూడా దే బికమ్ నాకు నాకేం లేదు ఇప్పుడు నేను చాలాసార్లు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చి కెన్ వి గివ్ అ కలెక్టివ్ ప్యాకేజ్ నేను ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ రావాలి నాకు ఏంటి ఆంధ్రప్రదేశ్ ఆఫర్ చేస్తుంది అంటే మనకు వైల్డ్ లైఫ్ సాంక్చురీస్ ఉన్నాయి నాగార్జునసాగర్ టైగర్ రిజర్వ్ ఉంది లేదా ఎలిఫెంట్ క్యాంప్స్ ఉన్నాయి అలాగే మనకి అడ్వెంచర్ ఒకటి బాగా ప్రమోట్ చేయాలి ఈ మౌంటనీరింగ్ కానీ మనకి ఉదాహరణకి మన నేటివ్గా చాలా మంది ఆ నల్గొండలో ఒక అబ్బాయి ఉంటారు ఫండ్లు బేర్ హ్యాండ్ స్పైడర్ మ్యాన్ అబ్బాయి సో అలాంటి మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్ ఒకటి కెనోయింగ్ ఒకటి మనకి చాలా ఉన్నాయి అలాగే మనకి గండికోట హాస్లీ హిల్స్ బ్యూటిఫుల్ మనకి చిన్న హిల్ స్టేషన్ ఫీల్డ్ హెరిటేజ్ మనకి గోల్డెన్ సైట్స్ ఉన్నాయి గుడి మనం చాలా ఎన్షియన్ టెంపుల్ దీనికి రైట్ ఫ్యాంప్లెట్స్ అంటే నేను చాలా సార్లు మన పిసిఎఫ్ కథలో మాట్లాడితే చాలా ఎక్కువ టూరిజం సెంటర్స్ అలా ఉన్నాయి కానీ కాకినాడలో ఉంది ఏంటంటే మనం బ్రిడ్జ్ అంతా ఉంది మడోన్ దానికి నేను వెళ్ళి సర్చ్ చేసి అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దొరుకుతుంది కానీ నేను పబ్లిక్ దొరకాడు ఇన్ జనరల్ ఇట్ ఇస్ నాట్ హీటింగ్ ఆన్ మై నేను ఎంతంటే మనం ఒక మేజర్ వీ హ్యాడ్ టు అవుట్ విత్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఒక స్ట్రాంగ్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఉంటే తప్ప నాకు ఏం ఆఫర్ అనేది అంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఇన్స్టెడ్ ఆఫ్ గోయింగ్ ఎలాబరేట్లీ విత్ అదర్ థింగ్స్ అసలు మనకి ఏమున్నాయి ఏది ఫస్ట్ ఎఫిషియంట్గా ఏవి పని అని చూస్తే ఎట్లా అట్రాక్ట్ చేస్తాను ఆల్రెడీ ఉన్నాయి మరి ఉదాహరణకి నేను మొన్న మహారాష్ట్ర పర్యటనకు వెళ్తే లాపూర్లో వాళ్ళు సోలో సోలాపూర్లో మాకు రావడానికి మాకు అవకాశం లేదు ట్రైన్ లేదు మాకు కొద్దిగా మీరు మాట్లాడే ట్రైన్ అని చెప్పగలం ఫ్లైట్ ఒకటి ఇది ప్రతిరోజు బియ్యి మంది వస్తాయి ఓన్లీ లాస్ సో వాళ్ళకి రైట్ యాక్సెస్ లేదు సో మనం ఇట్లాంటి మనకి ఇంత ఉన్నాయి మేబీ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇప్పుడు పలు మన యాత్ర బస్సులు లాగా ట్రైన్ సైన్స్ కనెక్టివిటీ ఫ్రమ్ డిఫరెంట్ స్టేట్ స్టేట్స్ నుంచి మేబీ వీ కెన్ స్టార్ట్ వన్ సీజన్ మేబీ ఈ సమ్మర్ అనుకున్నా వింటర్లోనో ఏదో ఒక సీజన్ ఈ ట్రైన్ వచ్చి మన రాజస్థాన్లో పాలస్థాన్ బీచ్ లాగా క్యాన్ బీ హావ్ వన్ వన్ డెడికేటెడ్ ట్రైన్ మేబీ వీ కెన్ సిట్ గవర్నర్ మీరు వస్తే ఇప్పుడు యాత్రా బస్సులు లాగా మీకు వస్తే మీరు దీంట్లో జాయిన్ అయితే మేబీ వీళ్ళు ఆఫ్ ఫారెన్ టూరిస్ట్ ఎక్స్క్లూజివ్ ఇండియన్ టూరిస్ట్ లాగా మేబీ యాత్ర బస్సుల్లో కూడా స్పెషల్ కోచెస్ ఒకటి ఇప్పుడు నాకు వెళ్తే ఇప్పుడు నాకు వెళ్ళి అక్కడే మరి క్యాంపింగ్ ఒకటి అవుట్డోర్ క్యాంపింగ్ ఎక్స్ట్రీమ్ లోవల్గా నడుస్తుంది మనకి ఎక్స్పోజర్ టు ఇంటర్నెట్ అవుతుంది కెన్ బి ఐవలప్ క్యాంపింగ్ సైట్స్ ఎక్స్క్లూజివ్ ఎకో టూరిజం దీంట్లో టెంట్ హౌసెస్ అని మనమే వాళ్ళు తెచ్చుకున్నా కానీ లేదంటే మనం క్యాంప్ ఫ్యాన్స్ పెట్టినా కానీ అదొకటి ఉంటాం సో వీటన్నిటికంటు మేజర్లీ ఇవన్నీ జరగాలంటే మొన్న సీఎం మీటింగ్లో మేము మాట్లాడింది యాక్చువల్లీ మిమ్మల్ని ప్రస్తావించాము గారు మీ మాట ప్రస్తావించాలి ఏంటంటే యూ ద బే వాట్ యు ఇన్సిడెంట్ అబౌట్ హౌ డ్రంక్ కెన్ పీపుల్ ఆర్ ట్రాబ్లింగ్ వీ డోంట్ హ్యావ్ దక్సెస్ బీనో వి కాంట్ డూ పోలీసింగ్ అన్నారు కదా అది మేజర్ టాపిక్ మీరు చెప్పింది ప్రస్తావించి సీఎం గారికి ఏం చెప్పారంటే కెన్ వీ హ్యావ్ అండ్ ఇది ఏది డెవలప్ అవ్వాలన్నా వీ నీడ్ టు హ్యావ్ అ టూరిజం పోలీస్ ఒకటి ఉండాలి అంటే మీరు నెక్స్ట్ మీటింగ్లో సార్ ఇఫ్ యూ కెన్ ఇన్క్లూడ్ ఎనీ పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫ్ యూ ఐ థింక్ దట్ ఈస్ వెరీ ఎసెన్షియల్ ఆ రోజు మనం మాట్లాడే ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫ్యాంటాస్టిక్ లొకేషన్స్ ఉన్నాయి ఇప్పుడు తిరుపతి ఇందాక దీంట్లో మనకి మేజర్గా ఇష్యూస్ ఏముంటాయంటే ఒకటి మొన్న కూడా కుంకి ఎలిఫెంట్స్ అవి ఇచ్చినప్పుడు వన్ రిక్వెస్ట్ ఫ్రమ్ కర్ణాటక ఈశ్వర్ గండ్ర గారు ఆయన రిక్వెస్ట్ అంటే మేము చాలా మంది శ్రీశైలం గురించి చెప్పారు శ్రీశైలంకి మేము అందరం కాలునాడుకుని వస్తాం బాగా ఇబ్బంది బాగా ఇబ్బంది ఉంది ప్లస్ మాకు ఒక చిన్న ఫెసిలిటీ ఏదైనా కావాలి ఆల్రెడీ ఉండింది ఒకప్పుడు ఇప్పుడు తీసేశారు

అంటే వన్ వే ఆఫ్ ఫెసిలిటేటింగ్ బీ మేకింగ్ ఇట్ కంఫర్టబుల్ దర్ సైడ్ వీ ఆల్సో మేకింగ్ దమ్ ఎన్వైరాన్మెంటలీ హౌ అవైడ్ దిష్ షుడ్ అంటే అది కూడా సో వి నీడ్ అేటర్ ఎడ్యుకేషన్ ప్రాసెస్ చాలా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది దానికి ఒకటి సింపుల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడెంటిఫైయింగ్ వాట్ ఆర్ ద హెడ్స్ అండ్ మీన్ లైక్స్ వి హావ్ వైల్డ్ లైఫ్ అండ్ వైల్డ్ లైఫ్ హౌ మెనీ సాంఛురీస్ హ్యావ్ వట్ క్యాన్ ఎకో టూరిజం సెంటర్స్ వి హావ్ అదొకటి అబౌట్ అడ్వెంచర్ అడ్వెంచర్ స్టిల్ వర్క్ అండ్ ఐ సీ సి ఆఫ్ స్కూల్ కిడ్స్ ఆఫ్ స్కూల్ కిడ్స్ ఏం చేస్తారంటే ఇప్పుడు మేజర్ కొంచెం ఫ్లూయిన్ స్కూల్స్ అన్ని ద సెండ్ ఎన్ టు కర్ణాటక లాడ్ ఆఫ్ అడ్వెంచర్ ఫార్మ్స్ ఉన్నాయి ఇప్పుడు అలాగే మనం మనం పిల్లలకి ఇప్పుడు మన సిద్ధపట్నంలో కానీ లేదంటే మన కడపలో మన మన కండికోటలో కానీ క్యాన్ కెన్ఏ రన్ అండ్ అడ్వెంచర్ అక్కడ పిల్లలకు ఉండటానికి వీలుగా ఏదైనా పెట్టేసి దే కెన్ స్కూల్స్ వాళ్ళ పిల్లలు పంపించడానికి దట్ క్రియేట్స్ వెరీ గుడ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఒక హెరిటేజ్ సైట్స్ లో అది మన కర్నూలు దగ్గర అది ఉంటుంది సార్ గార్డెన్ అలాంటి ఫస్ట్ ప్రిజర్వేషన్ ఇస్ వెరీ అండ్ కెన్ వి అంటే వీళ్ళు తవ్వేసుకుంటే వెళ్ళిపోతున్నారు డిస్ట్రక్షన్ హెరిటేజ్ సైట్స్ గుడి మొల్ల కానీ ఇవన్నీ కూడా ఒక పాలసీ హెరిటేజ్ సెంటర్స్ ఉన్న పాలసీస్ మనం జీవోస్ కానీ యాక్టివేట్ చేయటం లేదంటే ప్రొటెక్ట్ చేయడం దాన్ని లేదా కొత్తగా తీసుకురావటం లేదంటే ఎంపవర్ చేయడం అని అది ఒకటి జరగాలి ఐడెంటిఫైంగ్ హెరిటేజ్ సెంటర్స్ అదొకటి రెండు ప్రొటెక్టింగ్ ఎక్కువ టూరిజం దగ్గరికి వచ్చేటప్పటికి వీ హ్యాడ్ వెరీ డిస్కషన్ ఎట్లా దాని శాంతిప్రియ పాండే గారు మేము అనుకుంది ఏంటంటే వీ ఫౌండ్ గ్రూప్ అండ్ వీ క్రియేటెడ్ అస్ గుడ్ పాలసీ అదొకటి బాగా హెల్ప్ అవుతుంది మీరు అన్నట్టు సార్ చెప్పినట్టు టెంపుల్స్ మటుకు దిస్ ఈస్ వెరీ అసెన్షియల్ ఓన్లీ యాక్సెస్ మనం యాక్సెస్ ఎట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం డెవలప్ చేయాలి వాళ్ళకి మనకి ఫుడ్ మన బేసిక్ ఫుడ్ అండ్ బెవరేజెస్ అండ్ శాంటిటీ ఆఫ్ టెంపుల్స్ హౌ టు బి గవర్డెన్స్ నేను మహారాష్ట్ర మీరు వెళ్తే పాండు యాత్ర జరుగుతుంది చాలా భక్తి భర్తీ పరమంతం చేస్తాను అది గివ్ గిరు రంగు ఫీలింగ్ కే అది ఎంటో ఏరియా ఆఫ్ గ్రేట్ శాంటిటీ మనకి ఏమైపోయిందంటే పిక్నిక్ స్పాట్స్ లా అయిపోయింది వెరీ క్లియర్ కట్ పాలసీ షుడ్ బి వెన్ ఇట్ కమ్స్ టు టెంపుల్ ఏరియాస్ ఐ వాంట్ దెన్ టు బి వెరీ వెరీ న్యూ మీ సర్టన్ డిసిప్లిన్ ఉండాలి ఆ ఈజీ గోయింగ్ యాడ్ ఇచ్చి టెంపుల్స్ దగ్గరికి రాకుండా యూ హ్యావ్ టు సెట్ అ సటన్ వెరీ బిహేవియల్ గైడ్ లైన్స్ ఉంటుంది చాలా స్పెసిఫిక్గా అయితే కాదు బిహేవియల్ గైడ్ లైన్స్ అండ్ డ్రెస్ కోడ్ ఒకటి టెంపుల్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ గోటు నేను గుంటూ ఇజ్రా పాలెస్టే కదా వెళ్తే దెన్ మేక్ ష్యూర్ దర్ సటన్ గైడ్ లైన్స్ విల్ బి ఫాలో జీసస్ పుట్టిన జీసస్ క్రైస్ట్ పుట్టిన ప్రాంతం ఉంది అక్కడికి వెళ్తే మీరు చాలా చాలా హర్ష స్టోన్స్ వరుకులు ఉండవు కేకలు ఉండవు చాలా సున్నితంగా ఉన్నాయి మీరు వాటికి వెళ్తే యూ కెన్ యాక్సెస్ ఎనీ ప్లేస్ విత్ఇన్ దిస్ ఒక సటన్ పెరమీడర్స్ అని మనం వెళ్ళలేదు బట్ ఇట్ ఇట్ మేక్స్ అస్ సో వెల్కమింగ్ అట్ ది సేమ్ టైమ్ ఇట్ ఇస్ వెరీ రెస్ట్రిక్ట్ సో మనకి అలాంటివన్నీ ఒక డిస్కషన్ అనుకుంటే ఇది జనరల్గా నాకు అనిపించింది నేను అనిపించింది అండ్ లాడ్ ఆఫ్ ఎడ్యు కల్చరల్ ఎడ్యుకేషన్ అయితే జరగాలి వెన్ ఇట్ కమ్స్ టు టూరిజం స్థానికంగా మనం విలేజ్ సెక్రటేరియట్స్ అన్నితో కూర్చోబెట్టి ఈవెన్ ఫ్రమ్ పంచాయతీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు మనం గ్రామ సభల్లాగా వీ కెన్ వేర్ వీ కెన్ గైడ్ పీపుల్ బాబు ఇంత రెవెన్యూ ఉంది మీ గండిగోట్లో కానీ ఇలాంటి ప్రతి ప్రాంతంలో దర్ ఇస్ అ వెరీ స్పెసిఫిక్ ఏరియా మన విత్ ఇన్ ఓవర్సీస్ కాకుండా మన ఇన్ మన ఇంటర్ డిస్ట్రిక్ట్ టూరిజం అయితే ఇంత ఎక్కువ ఉంటుంది మనకి ఇంత రెవెన్యూ ఉంటుంది వాట్ వీ నీడ్ ఈ సటన్ డెకరమెంట్ సటన్ డిసిప్లిన్ అని చెప్పి సటన్ ఒక పంచాయతీల ద్వారా అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూర్చోబెట్టి వీ కెన్ ఫార్మ్ సమ్ కైండ్ ఆఫ్ అవేకనింగ్ అండ్ అవేర్నెస్ సభ అండ్ అవగాహన సదస్సు అదొకటి ప్లాన్ చేయండి ఒకటి యూ కెన్ గో హెట్ దిస్ బట్ దీనికి మనం స్కూల్స్కి ఒకటి యాత్రా బస్సులు బట్ ఏదైనా సరే సరే ఫైనలీ బాయ్స్ డౌన్ టూ సేఫ్టీ ఆఫ్ ఎవ్రీ టూరిస్ట్ సేఫ్టీ ఆఫ్ ఎవ్రీ టూరిస్ట్ ఈస్ పరమనెంట్ అలాగే కొన్ని ప్రాంతాల్లో సేఫ్టీ వీళ్ళు ముందుకు వెళ్ళిపోతారు ఆ కైండ్ ఆఫ్ మనకి ప్రివెంటివ్ మెషర్స్ ఏం తీసుకోగలం ఈ జల వా వాటర్ ఫాల్స్ ఉంటాయి ఇలాంటి ఇలాంటివన్నీ అలాగే మనకి విలేజెస్లో ఉంటాయి ఇప్పుడు మనకి మసైమా మసాయి యూల్ హ్యావ్ లివింగ్ విత్ మసాయి మారా ట్రైబ్ వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ హట్స్ ఉంటాం ఇప్పుడు మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గిడుగు రామమూర్తి గారు ఈవెన్ ఫర్ సవర భాష నేర్చుకోవడానికి ఆయన సవర ట్రైబ్స్తో కూర్చొని వాళ్ళతో మాట్లాడి చేశారు కెన్ యూ హ్యావ్ హౌ గిడుగు రామ్మూర్తి గారు మస్ట్ లర్న్ సవర అండ్ హౌ హీ మేడ్ ఎ డిక్షనరీ అవర్ ఆఫ్ ఇట్ యూ కెన్ మేక్ అ స్టోరీ అవర్ ఆఫ్ ఇట్ సో అక్కడ ఒక ముగ్గురు నలుగురు ఒక సవర వ్యక్తులతో మాట్లాడి కుటుంబాలతో మాట్లాడితే బికమ్స్ రెవెన్యూ మేబీ ఒక పది పదిహేను మంది మేబీ ఇయర్లీ ఒక హండ్రెడ్ పిహెచ్డి స్టూడెంట్స్ వెళ్ళొచ్చు అంటే ఇది మనం కొంచెం కొంచెం అవుట్ ఆఫ్ ద బాక్స్ థింకింగ్తో మనం ఏదైనా చేయగలిగితే ఇట్లాంటివి ఉన్నాయి అలాగే ఇప్పుడు పింగళ వెంకయ్య గారితో ఉంది మన విరయ సింగం గారితో ఉంది క్రియేట్ మన పుట్టిశ్రీరాములు గారి ఇల్లు ఉంది ఇలాంటి కూడా మనం దీంట్లో ఇంక్లూడ్ చేస్తే రెండు కల్పాలు మేబీ కొన్ని ఫ్రీడమ్ మూమెంట్స్ కొన్ని ఉంటాయి కెన్ బీ హ్యాడ్ స్పెషల్ ఫ్రీడమ్ మూవ్మెంట్ సోషల్ మూమెంట్స్ దీంట్లో మేజర్ చీట్ చీట్ ఎక్ అయిపోయింది సార్ వన్ ఈజ్ ప్రైమరీ సెక్యూరిటీస్ అండ్ ఫుడ్ అండ్ అండ్ బిహేవియల్ క్యాటైన్స్ అండ్ థర్డ్ ఈస్ గివింగ్ దమ్ ఫీల్ గుడ్ ఒక ఎలిటెడ్ ఫీలింగ్ రావాలి మా వీడియో మీకు నచ్చినట్లయితే Please like, share and subscribe.